Why not నూట డెబ్బై ఐదు సాధన కోసం ముస్లిం సామాజిక వర్గం విశేషమైన కృషి చేస్తుందని సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ అంశాన్ని గుర్తించి Guntur ఎంపీ సీటుని ముస్లింలకు కేటాయించాలని మైనార్టీలు డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్తోనే మైనార్టీ న్యాయవాది లియాఖత్ అలీ, సామాజిక ఉద్యమకారుడు Yasin, Y C P minority state secretary Karimulla, Ponnuru నియోజకవర్గ మైనార్టీ నాయకులు అబ్దుల్ లాజర్ బుధవారం Guntur లో తమ గళాన్ని వినిపించారు. సీఎం జగన్ మైనార్టీలకి ఎమ్మెల్యే సీట్లు కేటాయించి నమ్మకాన్ని నిలబెట్టుకున్నారని, అదే నమ్మకంతో రాజ్యసభ సీట్లు కూడా ఇచ్చి మైనార్టీల గొంతుని రాజ్యసభలో వినిపించడానికి కృషి చేయాలని కోరారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మైనార్టీ సంక్షేమ పథకాలన్నీ అందరికీ చేకూరుతున్నాయని చెప్పి నేను స సగౌరవంగా చెప్పుకుంటున్నాను. అలాగే మన ఈ Guntur నగరంలో లోక్సభ స్థానాన్ని ఒక మైనార్టీ ముస్లిం కేటాయిస్తే మైనార్టీలందరూ ఆయనకు తోడుగా ఉండి మన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వాన్ని why not one seventy five కోసం కృషి చేస్తారని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే మైనార్టీ ముస్లింల కోసం ఫోర్ నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించిన ఘనత మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఉంటే ఆయనకి ఒక అనుగుణంగా ఒక పది అడుగులు ముందుకేసి మన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ పథకాలు మరియు మన డిప్యూటీ సీఎంగా మన ఒక ముస్లిం మైనార్టీకి ఇవ్వడం మరియు శాసన మండలి డిప్యూటీ చైర్మన్గా మైనార్టీ ముస్లింకి ఇవ్వడం అందరికీ గర్వకారణం. అదేవిధంగా ఈ లోక్సభ స్థానాన్ని కూడా, Guntur లోక్సభ స్థానాన్ని కూడా ఒక మైనారిటీకి, ముస్లిం మైనారిటీకి కేటాయిస్తే బాగుండిద్దని చెప్పి నా యొక్క అభిప్రాయం.
మైనార్టీలు ఎందుకంటే రాజకీయంగా పెద్దపీట వేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఐదు నియోజకవర్గాల్లో ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు, అది మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంటు సీటు ఒక రాయలసీమ నుంచి ఒకటి, ఇటు Guntur నుంచి ఒకటి ఇస్తే బాగుండిద్దని ఆశిస్తున్నాం. రెండు వేల నాలుగులో Guntur రెండు వేల నాలుగులో హిందూపూర్ నుంచి కర్నల్ నిజాముద్దీన్ గారు ఎంపీ, లాస్ట్ ఎంపీ ఆయనే మాకు. దాని తర్వాత ఇప్పుడు రెండు వేల తొమ్మిదిలో ఎంపీ లేరు, ఎవరు వెళ్ళలేదు పార్లమెంట్కి, పద్నాలుగులో వెళ్ళలేదు, పంతొమ్మిదిలో వెళ్ళలేదు, ఇరవై నాలుగులో అయినా ఈ రాజశేఖర రెడ్డి గారు Yscrcp పార్టీ తరఫు నుంచి Guntur నుంచి ఇస్తే బాగుండిద్దని ఆశిస్తున్నాం. ఇప్పుడు ఇప్పుడే అందిన సమాచారం, నాకున్న సమాచారం ఏంటంటే లాల్జాన్ బాషా గారు సోదరుడు ఎస్ఎం జియావుద్దీన్ గారు కూడా రేసులో ఉన్నారని ఒక సమాచారం ఉంది మాకు. ఆయనకి కూడా పార్లమెంటు స్థాయికి నిలబడే వ్యక్తి ఆయన, ఆయనకి ఏదైనా టికెట్ కనుక కన్ఫర్మ్ చేస్తే బాగుండిద్దని మేము ఆశిస్తున్నాము. రాయలసీమ నుంచి కూడా ఒక మంచి మైనార్టీ నాయకుడిని కూడా ఒక అవకాశం ఇస్తే బాగుంటుందని ఆశిస్తున్నాం. ఎందుకంటే పార్లమెంట్లో ముస్లిమ్స్ వైపు వైపు నుంచి వాయిస్ వినిపించాలంటే ఒక ముస్లిం ఎంపీ కావాలి. అలాగే రాజ్యసభలో కూడా ఏదైనా ఖాళీ అవుతే ఒక అవకాశం రాజ్యసభ నుంచి కూడా ముస్లింలకి అవకాశం కల్పించ కల్పిస్తారని ఆశిస్తున్నాం.
జగనన్న ఐదు సంవత్సరాల పాలనలో ముస్లింలు ఎక్కువ సంఖ్యలో లాభపడ్డారు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు నాలుగు పర్సెంట్ ఇస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు కార్పొరేషన్లు మైనార్టీ ముస్లిమ్స్కి ఇచ్చారు. ఒక డిప్యూటీ చైర్మన్ మైనార్టీకి ఇచ్చారు, ఒక మినిస్టర్ మైనార్టీకి ఇచ్చారు. గత ప్రభుత్వంలో ఒక మినిస్ట్రీ లేదు, ఒక ఎమ్మెల్యే లేదు ముస్లిం మైనార్టీ కోసం. ఈరోజు ముస్లింలు కనీసం ముప్పై నలభై లక్షల మంది లబ్ధి చేకూరుతున్నారు. కనీసం ముప్పై వేల కోట్లతో ముప్పై ముప్పై వేల లక్షల కోట్లతో ముస్లింలు అనేక అభివృద్ధి కార్యక్రమాలకు పాల్పడుతున్నారు. ఈరోజు ఈసారి కూడా వచ్చేది జగన్ ప్రభుత్వమే. నా యొక్క విన్నపం ఏంటంటే Guntur పార్లమెంటు సీటు ముస్లిం కమ్యూనిటీకి ఇవ్వాలని నా అభిప్రాయం. ఎప్పుడో అరవై ఎనభై తొమ్మిదిలో ఇచ్చారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. అందుకని ఈ ప్రభుత్వం ఇస్తే తప్పకుండా గెలిపిస్తామని, మళ్ళీ Guntur పార్లమెంటు వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తామని తెలియపరుస్తున్నాను.
వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతోమందికి ముస్లిం మైనార్టీలకి చాలా లబ్ధి చేకూరింది. అలానే మసీదుల ఇమాములకి గత పాలకులు ఇమాంకి ఐదు వేలు, మౌజన్కి మూడు వేల రూపాయలు ఇచ్చేవారు. వైఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కో ఇమాంకి పదివేల రూపాయలు మరియు అలానే మౌజన్కి మూడు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు మొత్తం కలిపి పదిహేను వేల రూపాయలు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అలాగే ముస్లింలకి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించిన ఘనత రాజశేఖర రెడ్డికి దక్కుతూ ఉంటే ముస్లింలకి ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా ఎంతోమందికి అవకాశం కల్పించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని మీ ద్వారా తెలియజేస్తా తెలియజేస్తూ ఉన్నాను. మా యొక్క కోరిక, ముస్లింల యొక్క కోరిక, ఇప్పటి వరకు పార్లమెంటు స్థానం ఏ ప్రభుత్వం ఇవ్వలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో Guntur ఎంపీ స్థానాన్ని ముస్లింలకు కేటాయిస్తే మా యొక్క వాయిస్ పార్లమెంట్లో కూడా వినిపించేదానికి బాగుంటుందని ముస్లింల ఆకాంక్ష. ఈ Guntur స్థానాన్ని ముస్లింలకు కేటాయించవలసిందిగా కోరుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎంతోమందికి అవకాశం కల్పించారు. ఎంతోమంది కింది స్థాయి లీడర్లను తీసుకొచ్చి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు దక్కింది. అలాగే మా ముస్లింలకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక అవకాశం కల్పిస్తే చాలా బాగుంటుందని ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ ఉన్నాను.